వెల్దుర్తి పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాము. స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు పూర్తయినా కానీ ఇంకా మనము డ్రైనేజీ వ్యవస్థను నిర్మించుకోలేని అధ్వాన స్థితిలో మనం వెల్దుర్తి ఉన్నాము. మరి ఇన్ని సంవత్సరాలైనా కూడా మనకు డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడం అనేది చాలా దురదృష్టకరము. ఎన్ని రాజకీయ పార్టీలు వచ్చినా మారినా కూడా మనకు ఈ డ్రైనేజీ వ్యవస్థను నిర్మూలించలేకపోతున్నాము. దీనివల్ల నీళ్లు ఎక్కడ పడితే అక్కడ ఆగి డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ రోగాలతో ప్రజలు చాలా ఇబ్బందులు భరిస్తున్నారు. విష జ్వరాలు ప్రబలుతున్నాయి. కానీ దీని మీద కనీసం పౌడర్ కూడా వేయడం లేదు, ఈ శానిటైజర్ పౌడర్ కూడా చేయడం లేదు పంచాయతీ బోర్డు వాళ్ళు. దయచేసి ఇన్ని సంవత్సరాలైనా కూడా మనం ఇంకా డ్రైనేజీ వ్యవస్థను నిర్మూలించకపోవడం అనేది చాలా దురదృష్టకరము. మనం ఇటు సైడు నీళ్లు పోయే మార్గం లేదు, ఇక్కడ కాలువలు తవ్వలేకపోవడమే దీనికి అన్నిటికీ పరిష్కారము. మరి ఇన్ని సంవత్సరాలైనా కూడా మరి డ్రైనేజీ వ్యవస్థను నిర్మూలించకపోవడం అనేది మనము ఏ స్థితిలో ఉన్నామనేది తెలియజేస్తుంది. అధికారులకు, రాజకీయ నాయకులకు మేము చెప్పేది ఏంటంటే, kranthikiranam తరఫున దయచేసి ప్రజలకు ఈ రోగాల బారి నుంచి కాపాడండి, డ్రైనేజీ వ్యవస్థను నిర్మూలించండి. ఎలక్ట్రికల్ పోల్స్ కూడా లేవు, కరెంటు పోతే ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి, చీకటిలో నడవాల్సిన పరిస్థితి ఉంది. ఎలక్ట్రికల్ పోల్స్ నిర్మించి అలాగే డ్రైనేజ్ వ్యవస్థను ఖచ్చితంగా మీరు చేసి, ఈ రోడ్డు కూడా గుంతలమయంగా ఉంది. ఎక్కడ చూస్తే అక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ మొత్తం పగిలిపోయి రోడ్డు అధ్వాన స్థితిలో ఉంది. దీనివల్ల నీళ్లు ఆగిపోతున్నాయి. అధికారులు, రాజకీయ నాయకులు వెంటనే స్పందించి ఇక్కడ డ్రైనేజీ వ్యవస్థను ఖచ్చితంగా చేపట్టి ఈ నీళ్లు పోయే మార్గాన్ని ఖచ్చితంగా త్వరగా చేసి ఈ గుంతలమయమైనటువంటి రోడ్డుని వెంటనే పూర్తి చేసి అలాగే కరెంటు పోల్ వ్యవస్థను నిర్మూలించాలని చెప్పి వెల్దుర్తి ప్రజలు బలంగా కోరుకుంటున్నారు. kranthikiranam తరపున మీ కాజా హుసేన్. మనం ఇప్పుడు ఎంఆర్ఓ ఎంపీడీఓ ఆఫీస్లో ఉన్నాము. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ కూడా మురికి నీరు నిలబడింది. మొత్తం కూడా ఎక్కడ పడితే నీరు, వర్షం నీరు, కొద్దిపాటి వర్షానికే మొత్తం కూడా మరి నీరు ఇక్కడ నిలవబడడం వల్ల ఇక్కడ అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. మరి ఎంఆర్ఓ ఎంపీడీఓ ఆఫీసులోనే మనకు ఈ రకంగా ఉంటే ఇంకా ఊర్లో ఏ సమస్య ఉందో మనం గమనించవచ్చు. మరి కనీసం శానిటైజేషన్ కూడా చేయడం లేదు. మరి ఈ రకమైనటువంటి సమస్యలతో వెల్దుర్తి ప్రజలు ఇంకా ఎంతకాలం మనము ఈ విధంగా ఉండాలనేది అర్థం కావడం లేదు. మురికి నీరు ఎక్కడ పడితే అక్కడ ఆగుతుంది. చిన్నపాటి వర్షానికే ఈ రైల్వే బ్రిడ్జ్ కల్వర్ట్ మొత్తం కూడా నది మాదిరి ఆ నీళ్లు ఇక్కడ వేలాడుతున్నాయి. దీన్ని ఎవరు పట్టించుకోవడం లేదు, సమయపాలన ఎవరు పాటించడం లేదు. మరి కనీసం 11 అవుతున్నా కూడా ఇంతవరకు మీటింగ్కి హాజరు కావడం లేదు. ఈరోజు సర్వసభ్య సమావేశం, సర్వసభ్య సమావేశానికి అధికారులు, రాజకీయ నాయకులు అందరూ ఏదో నామమాత్రంగా వచ్చి కుర్చీలో కూర్చొని వెళ్ళిపోవడం తప్ప నిజంగా ప్రజా సమస్యను పరిష్కరించాలంటే ఎప్పుడో కూడా పరిష్కరించవచ్చు. సొంతంగా వాళ్ళు కూర్చునే స్థలాలలో కూడా వాళ్ళు కనీస వసతులు కల్పించలేకపోతున్నారు. మరి వెల్దుర్తి మండలంలో ఇంత పెద్ద 42 గ్రామాలకి ఇంత పెద్ద మండలాన్ని మరి ఎలా అభివృద్ధి చేస్తారో అనేది చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి వెల్దుర్తి ప్రజలందరూ కూడా దయచేసి కోరుకోవడం ఏంటంటే, గ్రామంలో ఉన్న సమస్యలను పరిష్కారం చేయండి. గ్రామంలో ఉన్న సమస్యలను వెంటనే పరిష్కారం చేయండి. డ్రైనేజీ వ్యవస్థని ఖచ్చితంగా డ్రైనేజీ వ్యవస్థ మనకు చాలా అవసరము. వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. కరెంటు పోల్స్ కూడా సరిగా లేవు. చీకటి అయితే చాలా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఉంది. క్రిమి కీటకాలు కరిచే అవకాశం ఉంది. కాబట్టి డ్రైనేజీ వ్యవస్థని, రోడ్లని నిర్మించి వెల్దుర్తి ప్రజలను సమస్యల నుంచి దూరం చేయాలని చెప్పి kranthikiranam తరపున మీ కాజా హుసేన్.